ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో మరొక ఇన్ఫర్మేషన్, ప్రతి చిన్న విషయానికి అలగొద్దు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడొద్దు, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూడొద్దు, ప్రతి చిన్న విషయానికి అలగొద్దు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడొద్దు, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూడొద్దు. ఏవేవో ఊహించుకొని వామ్మో ఏమవుతుందో, అలా అవుతుందో, ఇలా అవుతుందో, సో ఏంటి నా పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఎలాగా అలాగా ఇలాగా, సో టెన్షన్ పడుతూ మదన పడుతూ బీపీ షుగర్ పెంచుకుంటూ పెంచుకుంటూ, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ప్రతి దానిని అది మంచైనా చెడైనా తెలుసుకోండి తెలుసుకోండి. వాళ్ళు ఎవరైనా చెప్తే వినండి, కానీ దానిలో ఎంత మంచి ఉందనేది నీకు తెలుసు, దాన్నే నువ్వు ఫాలో అవ్వు. కానీ చెడును వదిలేసేయ్ వదిలేసేయ్. ఎవరెవరు ఏదేదో చెప్తూ ఉంటారు, జస్ట్ విను అంతే. కానీ మంచిదైతే నువ్వు ఫాలో అవ్వు, కానీ చెడు అయితే దాన్ని అమలు చేయొద్దు, వారితో నువ్వు పార్టిసిపేట్ అవ్వద్దు. సో ఎందుకంటే నీకు ఒక వ్యక్తిత్వం ఉంది, నీకు ఒక క్యారెక్టర్ ఉంది, నీకు ఒక పర్సనల్ ఒపీనియన్ ఉంది. అది మంచా చెడా అనేది నిర్ణయం తీసుకునే ఒక ఐడియా నీకు ఉంది, నాలెడ్జీ ఉంది, తెలివితేటలు ఉన్నాయి. సో కాబట్టి ప్రతి దానికి నువ్వు రెస్పాండ్ అయ్యి వారితో నువ్వు షేర్ అవ్వద్దు. అది మంచిదైనా చెడుదైనా సరే ప్రతిదానికి నువ్వు రెస్పాండ్ అయ్యి వారితో షేర్ అవ్వద్దు. ఓపెన్గా చెప్పండి, sorry brother, sorry sister, sorry sir, okay ఇది నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు కొంచెం వేరే వర్క్ ఉంది. సో అది చెడ్డ పని అయితే మీ ఫ్రెండ్స్ ఏదేదో చెప్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్దాం ఉంటారు, జస్ట్ స్మోక్ చేద్దామంటారు, డ్రింక్ చేద్దామంటారు, లేకపోతే ఇంకొక చోటుకు వెళ్దామంటారు, ఇంకొక పని చేద్దామంటారు. కానీ నీ మనస్సాక్షికి నచ్చకపోతే సారీ, ప్లీజ్ సారీ, కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, సో నాకు వేరే వర్క్ ఉంది, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. కానీ వాళ్ళతో నువ్వు జత కలిపి వాళ్ళతో జత కలి కలిసి మొహమాటానికి ఖచ్చితంగా నువ్వు వెళ్ళావంటే జస్ట్ అడిక్ట్ అవుతావు, నువ్వు కూడా దానికి బానిస అవుతావు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నువ్వు కూడా అలవాటు పడిపోతావు. అది ఏదైనా సరే ఏదైనా సరే అది చెడ్డ పని అయితే, బ్యాడ్ వర్క్ అయితే, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ప్రతి దానికి నువ్వు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
నీకు మనసుకు నచ్చితే రెస్పాండ్ అవు, అది మంచిదైతే రెస్పాండ్ అవు, నీ లైఫ్కి ఓకే అనుకుంటే రెస్పాండ్ అవు, నీకు కెరీర్కి ఉపయోగపడుతుందంటే రెస్పాండ్ అవు, నీ లైఫ్ బాగుంటుందంటే రెస్పాండ్ అవు. కానీ కానీ నువ్వు అనవసరమైన విషయాల్లో నువ్వు జోక్యం చేసుకొని అవసరమైన విషయాలను దూరం పెట్టుకుంటే కష్టం, కష్టం డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మంచి విషయాలైతే సపోర్ట్ చేయండి, చెడ్డ విషయం అయితే దూరంగా ఉండండి. ఓకేనా? సో అన్ని విషయాలకు రెస్పాండ్ అయ్యి నువ్వు టెన్షన్ పెట్టుకోవాకు, ఆలోచించవాకు, అనుమానం పెంచుకోవాకు, సో ఏదేదో ఊహించుకోవాకు. ఓకే, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూడొద్దు. ఓకేనా డియర్ వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి. ఇవి టిప్స్ టిప్స్ మనం చిన్న చిన్న వాటిలోనే పర్ఫెక్ట్గా ఉంటే మన గోల్ మన గోల్ మన కెరీర్, మన ఎయిమ్, మన లైఫ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే.